సార్, మన పోలీసింగ్లోకి వద్దామండి.
ఎస్.
మీరు ట్రైనింగ్ ఎక్కడ తీసుకున్నారు? ట్రైనింగ్ అయ్యాక ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడ?
నాది 2010 గ్రూప్ 1 అండి. దాంట్లో మేము 60 మంది డిఎస్పీలు ఉండేవాళ్ళం. నేను ఎస్, అప్పాలోనే ట్రైనింగ్ చేశాను.
అప్పాలో ట్రైనింగ్?
తర్వాత ప్రాక్టికల్ ట్రైనింగ్ కోసం కాకినాడ వెళ్ళాము, ఈస్ట్ గోదావరి జిల్లా వెళ్ళాము. బెటాలియన్ కూడా అక్కడే చేశాము. తర్వాత ప్రాక్టికల్ ట్రైనింగ్ కూడా ఒక 6 నెలలు కాకినాడ చేశాము. పిఠాపురంలో SI ట్రైనింగ్ చేశాను, రావులపాలెంలో సిఐ ట్రైనింగ్ చేశాను, రామచంద్రపురంలో డిఎస్పీ ట్రైనింగ్ చేశాను. తర్వాత మళ్ళీ వెల్లింగ్టన్ వెళ్ళి ఆర్మీ ట్రైనింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ ఫస్ట్ పోస్టింగ్ ఇచ్చారు గూడూరులో, నెల్లూరు జిల్లా గూడూరు.
గూడూరు. ఓకే. గూడూరు, నెల్లూరు అనగానే అదే రాజకీయ నాయకులు ఎక్కువ ఒత్తిడి ఉన్న కేసులు. ప్లస్ మీరు చేసిన గూడూరులో ఎక్కువ ఎస్సీ ఎస్టీ కంప్లైంట్లు ఎక్కువ ఉంటాయి. పెద్ద సబ్ డివిజన్, దాన్ని ఎలాగ హ్యాండిల్ చేస్తారు? అంటే మీ ఫస్ట్ పోస్టింగ్లో ఛాలెంజ్ ఏమొచ్చిందండి?
అవునండి, అవును. మీరు అన్నట్టుగా కొత్తగా ఫస్ట్ పోస్టింగ్ అయిన డిఎస్పి ఒక వ్యక్తికి అది చాలా పెద్ద టాస్క్. ఎందుకంటే 20 పోలీస్ స్టేషన్లు ఉండేది. ఇప్పటికీ అలాగే ఉంది, ఆ సబ్ డివిజన్ డివైడ్ కాలేదు. సో 20 పోలీస్ స్టేషన్లు అంటే హ్యాండిల్ చేయడం అంటే ఒక కొత్త అభ్యర్థికి నిజంగా ఛాలెంజింగ్ టాస్క్. దాదాపుగా నేను ఒక 1.5 ఇయర్ ఉన్నాను అక్కడ. సో అక్కడ మీరు ఎటు పోయినా 100 కిలోమీటర్లు పోవాలి, ఇటు తడబోయినా 100 కిలోమీటర్లు పోవాలి, ఇటు రాపూర్ పోయినా 100 కిలోమీటర్లు పోవాలి, వెంకటగిరి నుంచి అటు చిత్తూరు బోర్డర్ పోయినా 100 కిలోమీటర్లు పోవాలి.
అవును.
చాలా ఫిజికల్గా కూడా ఇబ్బందిగా ఉండేది. మీరు అన్నట్టుగా కొద్దిగా ఎస్సీ ఎస్టీ కేసులు కూడా ఉండేది. పొలిటికల్ ఇంటర్ఫిరెన్స్ ఆ టైంలో కొద్దిగా తక్కువ ఉండేది. ఎందుకంటే అధికార పార్టీ వ్యక్తులు లేకపోవడం వల్ల అక్కడ పొలిటికల్ ఇంటర్ఫిరెన్స్ పెద్దగా, పొలిటికల్ ప్రెజర్ ఎప్పుడు నేను ఫీల్ అవ్వలేదు.
అక్కడ క్రైమ్ నేచర్ ఏంటండి?
అక్కడ ఎక్కువగా కొద్దిగా వైట్ కాలర్ క్రైమ్స్ ఉంటాయి. తర్వాత తమిళనాడు బోర్డర్ ఉండటం వల్ల ఈ స్మగ్లింగ్ యాక్టివిటీస్ ఎక్కువ ఉంటాయి. తర్వాత ఎర్రచందనం ఉండేది. ఎందుకంటే ఎర్రచందనం ఇక్కడ లేదు ఫిజికల్గా, అంటే చెట్లు ఉండవు, కానీ ట్రాన్స్పోర్టేషన్కి ఇది హబ్.
ఓకే.
ఎక్కడైతే ఈ నల్లమల ఫారెస్ట్, కడప, ఈ ప్రకాశం, ఈ బోర్డర్ నుంచి తిరుపతి ఏరియా నుంచి ఇక్కడి నుంచే వచ్చేది వెహికల్స్.
ఓకే.
సో వాటిని మేము బాగా కంట్రోల్ చేసేవాళ్ళం. సో ఆ ఇదిలో మాకు తడా ఒకటి ఉండేది. మీకు తెలుసు, తడ నుంచి ఇచ్చాపురం అని స్టేట్ బోర్డర్ అంటారు.
Check post. అవును.
సో ఆ తడా స్టేట్ బోర్డర్కి ఉండటం వల్ల ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కడి నుంచి వచ్చే వెహికల్స్ అయినా చెన్నై పోవాలంటే అక్కడి నుంచే పాస్ అయ్యేది. దాంతో కొద్దిగా స్మగ్లింగ్ యాక్టివిటీస్ ఎక్కువ ఉండేది. తర్వాత వేరియస్ యాక్టివిటీస్ ఉండేది. క్రైమ్ అంటే మాకు ఒక బాగా గుర్తుండిపోయే ఇన్సిడెంట్ ఏంటంటే అది తమిళనాడు బోర్డర్. తమిళనాడు బోర్డర్ కావడం వల్ల తడా, ఎస్పెషల్లీ తడా పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కుప్పాలని ఉండేది గ్రామాలు. ఓజు కుప్పం, కుప్పం అంటారు.
ఏదండి? ఓస్ కుప్పం. అవును, అటెన్షన్ డైవర్షన్ గ్యాంగ్ ఉంటుంది అక్కడ.
కాదండి, కాదు.
ఓజీ కుప్పం కదా.
ఓజు కుప్పం, కాసింగాడి కుప్పం. కుప్పాలంటే తమిళ్లో కుప్పం అంటే గ్రామం అని అర్థం. సో జాలర్లు బేసిక్గా ఫిషర్మెన్ కమ్యూనిటీ వాళ్ళు కుప్పాల్లాగా ఫామ్ అయి ఉండేవాళ్ళు సముద్రం ఒడ్డున. సో తెలుగు ఫిషర్మెన్కి తమిళ్ ఫిషర్మెన్కి గొడవలు వచ్చేది అప్పుడప్పుడు. జ్యూరిస్డిక్షన్, నువ్వు మా ఏరియాలోకి వచ్చావు, నేను మీ ఏరియాలోకి వచ్చాను అనే ఇష్యూలో గొడవలు అయ్యేది. సో ఒకసారి ఒక పెద్ద గొడవ అయింది, చాలా పెద్ద గొడవ అయింది తమిళ వాళ్ళకి తెలుగు వాళ్ళకి.
సో ఏంటి, నార్మల్గా ఈ ఫిషర్మెన్ ఎట్లా ఉంటారంటే they will be so ferocious. ఏదైనా గొడవ వచ్చిందంటే ఇక బరిసెలు ఈటెలు తీసుకొని మర్డర్ చేసుకోవడం. ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి ఛాన్స్, ఎవరైనా ఒక నలుగురు కనుక సముద్రంలోకి వెళ్తే వాళ్ళని ఒక 10 మంది రౌండప్ చేసేవాళ్ళు. సముద్రంలో కదా వాళ్ళకి సపోర్ట్ దొరికేది కాదు. సో ఎవరో ఒకరిని చంపేసి, లేదంటే ఆ నలుగురిని కూడా చంపేసి ఆ నీళ్ళలోనే బొట్టు పెట్టి వెళ్ళిపోయేవాళ్ళు. అంత ఫెరోషియస్ ఉండేవాళ్ళు. సో చాలా అంటే మేము కనుక టైమ్లీ రెస్పాండ్ కాకపోతే ఒక 10-15 బాడీలు లేసిపోయే పరిస్థితి. But went there, my CIs, my SIs, దాదాపు ఒక 100 మంది స్టాఫ్ వెళ్ళి అక్కడికి వెళ్ళి కూర్చొని ఒక 5 రోజులు అక్కడే ఉండి వాళ్ళతో మాట్లాడి చర్చలు జరిపి అక్కడి నుంచి ఆ లోకల్ డిఎస్పీ గారు కూడా వచ్చినారు. ఆయన పేరు కూడా నాకు ఇప్పటికీ గుర్తు, జాషువా ఆయన పేరు. ఆయన నేను ఇద్దరం మాట్లాడి మాట్లాడి ఆ సమస్యని సాల్వ్ చేయడం జరిగింది.
హ్మ్. అంటే గూడూరులో ఇంకొక ప్రాబ్లం ఉందండి. ఒక ఎస్ఐ చేసిన మిస్టేక్ వల్ల ఒక నేరస్తుడు డెడ్ బాడీస్ని తీసుకొచ్చి డంపింగ్ చేసేవాడు. మీకు ఐడియా ఉందా కేసు?
ఎక్సలెంట్ అండి, you're up to the mark. నేనే చెప్దాం అనుకున్నాను అది. That's a sensational case,
చెప్పండి. మీ టైంలోనే. అవును. ఎస్ఐ మీద కోపంతో.
that's a sensational case, really sensational case. You did your exercise well, I appreciate you.
Thank you.
So అది నేను ఫస్ట్ నుంచి చెప్తాను. అది నేను మార్నింగ్ షటిల్ ఆడే అలవాటు ఉండేది అప్పట్లో నాకు. నేను షటిల్ ఆడుతున్నాను 7 o'clock.
హ్మ్.
I got a call from my Tada SI. So shuttle ఆడుతున్నాను కదా, ఫస్ట్ కాల్ లేపలేదు. సరే నార్మల్గా చేసి ఉంటాడులే, సెకండ్ కాల్ చూద్దాం, షటిల్ అయిపోయాక మాట్లాడదాం అనుకున్నాను. He immediately called me, second call. అది పోయి లేపేలోపు మూడో కాల్ చేసినాడు.
హ్మ్.
అరే సంథింగ్ is there అని I lifted the call and I lift the call and I talk to him. So sir, ఆయన అన్నాం ఫస్ట్ మాట, సార్ 3 మర్డర్లు అయినాయి సార్ అన్నాడు. I was shocked. 3 మర్డర్లు, ముగ్గురిని చంపారు, 3 మర్డర్లు ఎక్కడైనా నన్ను బస్సులో అయినాయి సార్ అన్నాడు.
హ్మ్.
అంటే అప్పుడు నాకు వచ్చిన ఫస్ట్ థాట్ ఇదేదో ఫ్యాక్షన్ మర్డర్ అయి ఉంటుంది, ఎందుకంటే మాకు కడప ఇవన్నీ దగ్గర గూడూరుకి, సో ఫ్యాక్షన్ మర్డర్ అయి ఉంటుందని నేను అనుకుంటున్నాను.
ఆ! ఆ!
మళ్ళీ ఆయన చెప్పాడు, సార్ ఒకళ్ళకొకళ్ళకి సంబంధం లేదు సార్ అన్నాడు. ముగ్గురు వ్యక్తులు చనిపోయిన వాళ్ళకి ముగ్గురికి ఎలాంటి సంబంధం, రిలేషన్ లేదు, బస్సులో చనిపోయారు.
అవును. హ్మ్.
I was shocked. So ఇమ్మీడియట్గా ఇంటికి వెళ్ళి వితిన్ 10 మినిట్స్లో నేను మళ్ళీ వెళ్ళిపోయాను. By 8:30 or below 9 I was there in the scene. అక్కడి నుంచి దాదాపుగా 100 కిలోమీటర్లు వెళ్ళిపోయాను.
హ్మ్.
వెళ్ళిపోయి చూస్తే ఆ bus it's a pool of blood, bus నిండా రక్తం, బస్సు నిండా రక్తం.
హ్మ్.
ఏం జరిగిందని తెలుసుకుంటే ఎర్లీ మార్నింగ్ 4:30 ఆ బస్సు విజయవాడ నుంచి చెన్నై పోతుంది. విజయవాడ నుంచి చెన్నై పోయే బస్సులో ఎర్లీ మార్నింగ్ 4:30కి తడా పోలీస్ స్టేషన్ దాటగానే జస్ట్ మన స్టేట్ బోర్డర్కి కొద్దిగా ముందు ఒక మనిషి లేచి ముగ్గురిని సీట్లోంచి లేచి ముగ్గురిని టపాటపా పొడి చేసి ఆ బస్సు ఆ గలాటాలో బస్సు కొద్దిగా స్లో కాగానే దిగేసి వెళ్ళిపోయాడు.
అది జరిగింది. ఒకతనేమో ఇక్కడ పొడిచాడు ఫస్ట్ అతన్ని, రెండో అతన్ని ఇక్కడ పొడిచాడు, మూడో అతన్ని ఇక్కడ కట్ చేస్తే అతనికి వైటల్ ఆర్గాన్స్ ఏమీ డ్యామేజ్ కాలేదు, ఆ బ్లడ్ లాస్తో చనిపోయాడు.
అయ్యో! హ్మ్.
ముగ్గురు చనిపోయారు. అతను ఆల్మోస్ట్ బ్రాడ్ హాస్పిటల్కి పోయాడు, చనిపోయాడు మూడో వ్యక్తి. అయితే ఆ ఇన్సిడెంట్లో అసలు పెద్ద సర్ప్రైజింగ్ ఏంటంటే మూడో మనిషి మేము అప్పటి వరకు ఇద్దరే చనిపోయారు అనుకున్నారు. ఫస్ట్ ఒక 20 నిమిషాల పాటు చాలామంది ఇద్దరు చనిపోయారు అనుకుంటున్నారు. ఇద్దరికి ఒకతను చనిపోయాడు, ఒకతను దాదాపుగా చనిపోయే స్టేజ్లో ఉన్నాడు అనుకుంటున్నారు. మూడో వ్యక్తి అలా సీట్లో కూర్చొని ఉన్నాడు, అందరు లేచినా అతను లేవట్లేదు, ఇలా ఉన్నాడు.
హ్మ్.
తీరా వెళ్ళి కదిపితే ఇక్కడ గాయం ఉంది అతనికి, చనిపోయాడు. So it's a ghastly incident, ghastly scene. So వెళ్ళాము, కూర్చున్నాము. చాలా పెద్ద ఇన్సిడెంట్. డీజీపీ గారు మాట్లాడారు నాతోటి, ఐజీ గారు ఇమీడియట్గా సీన్కి రష్ అయ్యారు, ఎస్పీ గారు వచ్చారు. సో అప్పటి వరకు రకరకాల వార్తలు, పుకార్లు. ఒకళ్ళు అంటే మేము అడిగాము బస్సులో ఉన్న వాళ్ళని ఎలా ఉన్నాడు ఏంటంటే ఎర్ర చొక్కా వేసుకున్నాడు అని చెప్పారు సంబడి. అంటే అది 4:30 ఎర్లీ మార్నింగ్, బస్సులో లైట్లు కూడా ఏమీ లేవు. మరి వాళ్ళు ఏం చూసారో ఏం చెప్పారో ఎర్ర చొక్కా అని చెప్పారు.
హ్మ్.
ఆ తర్వాత మేము ఆ ఎర్ర చొక్కా అనేది కొద్దిగా అలా స్ప్రెడ్ అయ్యాక ఇక ఒకతనేమో రైల్వే ట్రాక్ ఏమిటి ఎర్ర చొక్కా అతను పరిగెత్తున్నాడని ఒకళ్ళు చెప్తారు, ఒకతను అడవుల్లోకి పోయాడు, పక్కనే ఫారెస్ట్ ఉంటుంది, ఆ ఫారెస్ట్లోకి పోయాడని కొద్దిమంది చెప్తారు. అలాగా అసలు ఇంకా we are clueless. So దగ్గరలో ఉన్న లాడ్జీలు చెక్ చేయడం, చెన్నై వైపు ఒక టీం పంపడం, విజయవాడ వైపు ఒక టీం పంపడం, రైల్వే స్టేషన్ వైపు ఒక టీం పంపడం, తర్వాత రైల్వే ట్రాక్ వైపు ఒక టీం పంపడం, దగ్గరలో ఉన్న ఫారెస్ట్కి స్వయంగా మ్యాన్ హంట్ కోసం మేము వెళ్ళడం, ఇలాగ ఇవన్నీ చేస్తూ ఉన్నాము. చేస్తూ ఉంటే ఆఫ్టర్ పోస్ట్ మార్టం రిపోర్ట్ మాకు చెప్పింది ఏంటంటే ఒక పదునైన ఒక ఆపరేషన్ చేసేటువంటి స్కాల్పెల్ అలాంటిది వాడి హత్య చేసి ఉండొచ్చు అని పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇచ్చారు. చాలా చాలా పదునుగా ఉంటుంది, సన్నగా ఉంది. మాకు ఇంజురీ చూస్తే ఇంతే ఉంది, జస్ట్ 1 ఇంచ్ 3/4 ఇంచ్ ఉంది.
హ్మ్.
సో పోస్ట్ మార్టం డాక్టర్ ఇచ్చిన ఒపీనియన్ ఏంటంటే మేబీ మెడికల్ ఫీల్డ్తో టచ్ ఉన్న వ్యక్తి మేబీ డాక్టర్ అయి ఉండొచ్చు, ఆ ఆపరేషన్కి వాడే సిజర్స్ ఆ కత్తి వాడి చేసి ఉండొచ్చు అనేది ప్రైమరీ ఒపీనియన్.
హ్మ్.
సో దాన్ని బేస్ చేసుకుని మేము మళ్ళీ మెడికల్ ఫీల్డ్ వైపు ఎవరున్నారు మెడికల్లో ఎవరైనా అంటే ఇది it may be a psycho act, it will be a psycho act. ఒకేసారి ముగ్గురిని చంపడం అంటే నార్మల్ మనుషులు చంపలేరు. సో ఆ మెడికల్ ఫీల్డ్లో ఎవరైనా సైకోస్ ఉన్నారా, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఎవరైనా ఉన్నారా, అలాగలాగా చెక్ చేసుకుంటూ వస్తున్నాము. కొంతమంది సస్పెక్ట్స్ వచ్చినారు, వాళ్ళని వెరిఫై చేసినాము, బట్ we are clueless. అలాగలాగా ఒక 2-3 డేస్ గడిచిపోయింది. గడిచిపోయిన తర్వాత స్లోగా ఆ ఇంటెన్సిటీ తగ్గింది. ఎస్పీ గారు వెళ్ళిపోయినారు, ఐజీ గారు వెళ్ళిపోయినారు, ఫోర్స్ కూడా బయట నుంచి వచ్చిన ఫోర్స్ కూడా వెళ్ళిపోయింది. అప్పుడు నేను, మా సిఐ, మా ఎస్ఐ తడా పోలీస్ స్టేషన్లో కూర్చొని ఆలోచిస్తున్నాం ఏమై ఉండొచ్చు, ఎలా అయి ఉండొచ్చు అంటుంటే అప్పుడు మా ఎస్ఐ ఒక చిన్న క్లూ చెప్పాడు. సార్, నేను హైదరాబాద్ నుంచి ఒక మనిషిని పిలిపించి ఒక కేసు విషయంలో బాగా ఒత్తిడి చేశాను సార్. దాంతో అతను నాకు ఒక మెసేజ్ పెట్టాడు సార్, నీ సంగతి చెప్తాను, నీ ఉద్యోగం పెట్టాడు చేస్తాను అని నాకు మెసేజ్ పెట్టాడు. అతని మీద ఎందుకో నాకు కొద్దిగా డౌట్ ఉంది, అతను మెడికల్ ఫీల్డ్లో ఉన్నాడు సార్ అన్నాడు.
హ్మ్.
అంటే సో ఇమీడియట్గా ఆ కేసు డీటెయిల్ తీసుకున్నాం.
ఈ ఎస్ఐ అంతకుముందు మనుబోలు అనే పోలీస్ స్టేషన్లో పనిచేసేవాడు. అక్కడి నుంచి తడా పోలీస్ స్టేషన్కి ట్రాన్స్ఫర్ మీద వచ్చాడు. ఆ మనుబోలు పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు ఒక అమ్మాయిని ఒక అతను హైదరాబాద్లో వేధిస్తుంటే ఆ అమ్మాయి మనుబోలు అమ్మాయి, ఆ అమ్మాయి వచ్చి ఇక్కడికి వచ్చి కంప్లైంట్ చేసింది. సో అది ఇష్యూ.
హ్మ్.
సో అప్పుడు ఆ హైదరాబాద్ నుంచి ఆ మనిషిని పిలిపించి మన పోలీసు కొద్దిగా గట్టిగా కౌన్సిలింగ్ ఇచ్చినారు.
హ్మ్.
దాంతో అతను అది మనసులో పెట్టుకున్నాడు. మనసులో పెట్టుకుని ఎస్ఐకి మెసేజ్లు పెట్టడం స్టార్ట్ చేశాడు. ఆ అమ్మాయికి కూడా మెసేజ్లు పెట్టడం స్టార్ట్ చేశాడు. సో ఆ నెంబర్లు తీసుకున్నాం. ఆ అమ్మాయికి ఏమేమి నెంబర్లు పెట్టాడో ఆ నెంబర్లు పెట్టి తీసుకుంటే దాదాపు 7-8 నెంబర్ల నుంచి పెట్టాడు. ఆ 7-8 నెంబర్లు కూడా పనిచేయడం లేదు. అతను తరచుగా నెంబర్లు మార్చేవాడు. కానీ ఆ అమ్మాయి ఒక క్లూ ఇచ్చింది, ఒక దగ్గర పనిచేస్తున్నాడు సార్, ఒక ల్యాబ్లో పనిచేస్తున్నాడు అతను అని క్లూ ఇచ్చింది. ఆ ల్యాబ్కి వెళ్ళాం మేము. ఆ ల్యాబ్కి వెళ్తే అక్కడ బంద్ చేశాడు ఉద్యోగం. బంద్ చేసి విజయవాడకు వచ్చాడు. జస్ట్ ఒక 2 months ముందు వచ్చాడు. ఇన్సిడెంట్ జరగడానికి 2 months ముందు విజయవాడకి ట్రాన్స్ఫర్ అయ్యాడు. అతను వచ్చేసినాడు, ఉద్యోగం మానేసి ఇక్కడ కొత్త ఉద్యోగం వెతుక్కున్నాడు. సో విజయవాడలో మళ్ళీ అక్కడి నుంచి తీసుకొని వచ్చి విజయవాడలో ఎక్కడున్నాడు ఏంటి అంటే మాకు విజయవాడలో కూడా క్లూ దొరికింది. సో అండ్ సో దగ్గర ఉన్నాడు, సో అండ్ సో హాస్పిటల్లో పనిచేస్తున్నాడు అని.
హ్మ్.
మళ్ళీ అక్కడ పనిచేస్తే అక్కడ కూడా ఉద్యోగం పనిచేశాడు.
హ్మ్.
బంద్ చేశాడు. ఫోన్ నెంబర్ లేదు, ఫోన్ వాడట్లేదు. ఒక ఫ్రెండ్ ఉన్నాడు, అతనికి కొద్దిగా దగ్గరగా ఉండే వ్యక్తి ఉన్నాడు. అతన్ని పట్టుకున్నాం. పట్టుకున్నాక ఒక నెంబర్ ఇచ్చినాడు. ఒక నెంబర్ ఇస్తే ఆ నెంబరు ఇప్పుడు పనిచేస్తుంది ప్రజెంట్గా, బట్ ఎక్కడ ఉంటున్నాడో తెలియదు.
హ్మ్.
ఒక నెంబర్ నుంచి ఒక వారం రోజుల క్రితం కాంటాక్ట్ చేసినాడు, ఇన్సిడెంట్ జరగడానికి వారం రోజుల ముందు.
హ్మ్.
అప్పటి నుంచి ఆ నెంబర్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడు. పెట్టుకొని మళ్ళీ ఇతనితో కూడా టచ్లో లేడు, ఉద్యోగానికి కూడా రావట్లేదు, ఇల్లు తెలియదు. సో ఎలాగా మళ్ళీ మొదలుపెట్టాం, టీమ్స్ ఫామ్ చేసినాము, సెర్చ్ చేసినాము.
హ్మ్.
సో మెడికల్ ఫీల్డ్ అని తెలుసు. సో కొద్ది క్లూ ఇచ్చినాడు, సార్ ఏదో మెడికల్ షాపులో పనిచేస్తున్నట్టుంది అతను అని చెప్పినాడు వాళ్ళ ఫ్రెండ్.
హ్మ్.
సో మెడికల్ షాపులు. సో తీరా ఒక 3-4 డేస్ తర్వాత ఆ నెంబర్ యాక్టివేట్ అయింది, మాకు ఇచ్చిన number. So we are able to, ఇంకా అప్పటికి ఇంత పిన్ పాయింట్ మాకు టెక్నాలజీ లేదు, బట్ వైల్డ్ గెస్లో తోటి ఒక 3-4 కిలోమీటర్ల రేడియస్లో మాకు వచ్చింది అతని ఏరియా.
అవును.
ఆ 3-4 కిలోమీటర్ల ఉన్న ఏరియాలో మెడికల్ షాపులు చెక్ చేస్తున్నాం మేము. ఒక మెడికల్ షాపులోకి, సే ఫర్ ఎగ్జాంపుల్ ఇదంతా ఒక మెడికల్ షాప్ అనుకోండి, మేము ఎంటర్ అవుతున్నాం. మేము ఎంటర్ అవుతూ ఉన్నప్పుడే ఒక మనిషి ఫ్రీజ్ అయిపోయాడు మమ్మల్ని చూసి.
హుహు.
So we immediately went there and we caught him.
హ్మ్.
మాకు తెలుసు, అతని ఫోటో ఉంది మా దగ్గర.
హుహు.
సో పట్టుకున్నాము, అతని రెసిడెన్స్ని ఇల్లు ఎక్కడ పదా అని తీసుకెళ్ళాము. తీసుకెళ్తే అతని ఇంట్లో ఆ రోజు ఆ ఇన్సిడెంట్ అయిన తెల్లారి ఈనాడు పేపర్లో పెద్ద హెడ్డింగ్, సైకో కత్తికి ముగ్గురు బలి, అలాంటి, అది ఎగ్జాక్ట్ నాకు గుర్తులేదు ఆ హెడ్డింగు.
హ్మ్. హ్మ్.
ఆ హెడ్డింగ్ తోటి ఒక హాఫ్ పేజీ న్యూస్ వచ్చింది. ఆ న్యూస్ ఐటమ్ని కట్ చేసుకొని దాచుకొని పెట్టుకున్నాడు అతను.
అతను రూమ్ సెర్చ్ చేస్తే మాకు దొరికింది అది. సో తీసుకొని వచ్చినాము. తర్వాత మేము ఇంట్రాగేషన్ చేసినాము. మేము ఇంట్రాగేషన్ చేస్తే అతను ఫస్ట్ ఒప్పుకోలేదు. కానీ తర్వాత తర్వాత ఎందుకు చేసావు ఏంటి అంటే మొత్తానికి ఒప్పుకున్నాడు. అతను చెప్పిన మోటివ్ ఏంటంటే, సార్ నేను ఫస్ట్ ఎస్ఐని చంపాలనుకున్నాను సార్, కానీ ఎస్ఐ దగ్గర గన్ ఉంటుంది కదా, మళ్ళీ నన్ను చంపేస్తారని భయపడ్డాను. భయపడి నేను ఎస్ఐ ఉద్యోగం పోగొట్టాలనుకున్నాను. ఎస్ఐ ఉద్యోగం పోగొట్టాలంటే ఏం చేయాలంటే ఏదైనా సెన్సేషనల్ మర్డర్ కేసు చేస్తే ఎస్ఐ ఉద్యోగం పోద్ది, సస్పెండ్ అవుతాడా లేదంటే డిస్మిస్ అవుతాడని చెప్పేసి ఈ పని చేశానని చెప్పాడు. కావాలని తడా పోలీస్ స్టేషన్ జ్యూరిడిక్షన్కి వచ్చినప్పుడు లేచి బస్సులో ఈ పని చేశాడు. అయితే మాకు ఇందులో ఒక విషయం లింక్ అవ్వలేదు. ఇన్సిడెంట్ అయింది 4 o'clockకి. మేము షాప్స్ అతన్ని పట్టుకున్న షాపులో, అతను వర్క్ చేసే షాపులో, మెడికల్ షాపులో సీసీ కెమెరాస్ చెక్ చేస్తే by 10:30 or 11 o'clock he was there in the shop. 7 గంటలే ఉంది గ్యాప్. 4 o'clock Tada, 11 o'clock Vijayawada.
వెనక్కి వచ్చేవచ్చు కదండి.
అంటే ఎలా వచ్చాడు అనేది అంత ఫాస్ట్గా ఎగ్జాక్ట్లీ మేము అది మేము we are unable to link it up.
ట్రైన్.
But తర్వాత మేము నవజీవన్ ఎక్స్ప్రెస్ అనేది ఒక ఎక్స్ప్రెస్ ఉంది, 6:30కి గూడూరు, 10:30 విజయవాడ.
అందులో వచ్చి ఉండొచ్చు.
దానికి అది మాకు ఆ ఫ్లాష్ అయ్యి అతను అడిగాము. He confessed it, he admitted it.
admit చేశారా?
నేను అట్లనే వచ్చాను సార్, వచ్చి వెంటనే మళ్ళీ షాప్కి వచ్చాను ప్రూఫ్ కోసం. అతను చాలా ఇంటెలిజెంట్గా మళ్ళీ ప్రూఫ్ ఎలిబి సృష్టించుకున్నాడు. షాప్లో ఉన్నాడు వచ్చి.